తప్పకుండా ఏదైతే నిన్న ఇంత పెద్ద ఎత్తున వచ్చి ప్రభుత్వం 4వ తారీఖున జూన్ 4ని లెక్కింపు అవుద్ది. ఆ డేట్ కూడా ఇంకా రేపే రెండో అనౌన్స్ చేస్తాం. ఇక్కడికే జగన్మోహన్ రెడ్డి వస్తారు, ఇక్కడే ప్రమాణ స్వీకారం చేస్తారు విశాఖపట్నంలోనే కనుల పండుగ. ఏదైతే ఆకాంక్షలు ఉన్నాయో ఆకాంక్షలన్నీ నెరవేర్చడమే కాకుండా ఏవైతే ప్రభుత్వంలో జరుగుతున్న రిఫార్మ్స్ ఉన్నాయో దాన్ని కొనసాగిస్తూ అటు విద్యలో కానీ వైద్యంలో కానీ దాంతోపాటు అభివృద్ధి కార్యక్రమాన్ని, ముఖ్యంగా విశాఖ విజన్ ఏదైతే ఉందో విజన్ అచీవ్ చేస్తూ ఉద్యోగ అవకాశాలు ఇస్తూ జూన్ 4 నుంచి ఆ ప్రక్రియ ప్రారంభమవుతుంది. ముఖ్యంగా ఇందులో పాల్గొన్న ఈ ఎన్నికల్లో ఎన్నో ఒడిదుడుకులు పాల్గొని ఎన్నో ఇబ్బందులకు ఓర్చి ఎన్నో మాయ మాటలకి లొంగకుండా ప్రలోభాలు లొంగకుండా ఉన్న మా పార్టీ కార్యకర్తలు, మా నాయకులు, అలాగే మా ఓటర్ సోదరులు సోదరీమణులందరికీ కూడా వ్యక్తిగతంగా పార్టీ పరంగా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. 4 రోజులకు చూసిన ప్రయత్నం చేశారు, దౌర్జన్యాలు చేయడానికి చూశారు. మేము సమయం పాటించాం. మా కార్యకర్తలకి మేము ఇన్ఫార్మ్ చేస్తాం, మేము అందరికీ చెప్పాం. వాళ్ళ స్థానం కోల్పోయారు. chandrababu స్థాయి నుంచి భాష మీద ఇష్టం వచ్చినట్టుగా భాషని సభ్య సమాజంలో ఎవరు విన్న భాష మాట్లాడుతున్నారు. కాబట్టి రేపు రెండు ఇంకా ఉధృతంగా ఉంటాయి. వాళ్ళ తాలూకా మాటలు కానీ చేష్టలు కానీ వాళ్ళ చేతలు కానీ ఎవరు కూడా ఉద్రేకపడద్దు. మన ముందున్న కర్తవ్యం రేపు ఈ రాష్ట్రంలో మళ్ళీ జగన్మోహన్ నాయకత్వంలో అధికారం తీసుకురావాలి. పేద ప్రజలకు మనం చేయూతనివ్వాలి, వాళ్ళ ఆర్థిక పరిస్థితి మెరుగుపరచాలి. అది సమాజంలో సమాజం బాధ్యత ఒక పౌరుడిగా అని చెప్పాం మా కేడర్ అందరికీ. మా ముఖ్యమంత్రి ఇచ్చిన ఆదేశం అది, మా పార్టీ అధ్యక్షుడు. ఆ ప్రకారం అందరూ కూడా సమన్వయం పాటిస్తూ ఎక్కడ ఏ విధమైన కవింపులు వచ్చినా సరే ఏ ఒక్కరు కూడా రియాక్ట్ అవ్వకుండా సహనంగా ఇంత పర్సంటేజ్ పోలవడానికి మా కార్యకర్తలను సహకరించిన ప్రతి కార్యకర్తకి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను. మీరు పార్టీ నాయకత్వం గుండెల్లోనూ పార్టీ గుండెలో మీరు అందరూ ఉన్నారు.
ఓటింగ్ పర్సంటేజ్ పెరగని చెప్పాను కదా. ఏదైతే ప్రభుత్వం ఇచ్చిన సంక్షేమ కార్యక్రమాలు కానీ అభివృద్ధి కార్యక్రమాల పట్ల మనకి ఎవరైనా ఒక సాయం చేస్తారు, ఆయన ఏమని ఆశీర్వదిస్తాం? నిండా నూరేళ్ళు చల్లకుండాలి బాబు, నాకు ఈ సాయం చేసావు, నా ఆత్మగౌరవాన్ని కాపాడావు, నాకు గౌరవాన్ని తీసుకొచ్చావు, నా బిడ్డని రక్షించావు అన్నప్పుడు ఏమని ఆశిస్తారు? చెప్తారు. అది ఆ విధంగా చూస్తున్నాం. అది ఒక్క విషయం, మా అమ్మ ఎందుకు కక్ష ఉంటుంది? మా అమ్మ దేని కూడా chandrababu మాట్లాడిన మాయ మాటలుగా మా మీద కక్ష ఉంటుంది. మాటలు వచ్చి మనకి తిండి పెట్టు, మాటలు వచ్చి మన ఆర్థిక పరిస్థితి మెరుగుపరచు, మా మాటలు వచ్చి మన తాలూకా డిజైన్ దైనందిన జీవితంలో వచ్చి డే టు డే యాక్టివిటీలో మనకు వచ్చి ఎలివేషన్ ఇవ్వవు, మాటలు చదువు చెప్పవు, మాటలు ఆరోగ్యాన్ని ఇవ్వవు, పంటలు పండించు కదా. chandrababu మాటలు పడతాడు కాబట్టి నమ్మలేదు chandrababu.